30 కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకము 10 లక్షలకు మనం పెంచుకున్నాం. పేదవారికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందాలా? మరి అదేవిధంగా ఏదైనా మెదడుకు ఆపరేషన్ కావాలన్నా, గుండెకు ఆపరేషన్ కావాలన్నా, ఇంకా ఏ పెద్ద ఆపరేషన్ కావాలన్నా కానీ జేబు నుండి డబ్బులు పెట్టుకోకుండా 10 లక్షల వరకు పెంచి కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఇవాళ మనమే ఇక్కడ నడిపల్లిలో జీరో కరెంట్ బిల్లులో మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ నాకు తెలిసి డిచ్పల్లి మండలంలో అన్ని గ్రామాలలో ఆ ప్రతి హౌస్ వరకు జీరో కరెంట్ బిల్లు మనం చేసుకుంటాము. అదేవిధంగా 500 రూపాయలకి సిలిండర్. అదేవిధంగా మనం మొన్న ఈ జిమ్ఖానా గ్రౌండ్ లో, పరేడ్ గ్రౌండ్ లో అది కూడా జీరో వడ్డీ పేరు మీద, మహిళా సొసైటీ పేరు మీద మనము 1,00,000 కోట్ల రూపాయల రుణం ఇవ్వడానికి కూడా ఒక సంకల్పం తీసుకుంటుంది ప్రభుత్వం.
లడ్డు
అదేవిధంగా పేదలకు ఇల్లు కావాలని చెప్పి మరి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 నుండి 4,500 వరకు ఇల్లు ఇస్తామని చెప్పి కూడా మనం ఆల్రెడీ పథకం కూడా ప్రారంభించుకోవడం జరిగింది.
ఏ లడ్డు
ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఈ ఎన్నికల కోడ్ కాగానే మళ్ళీ అధికారం మీ దగ్గరకు వస్తారు. మీరు అదే అసెంబ్లీ ఇచ్చినటువంటి అప్లికేషన్ పరిశీలిస్తారు. తప్పకుండా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా విడతల వారిగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇన్ని చేస్తా ఉంటే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు? నిధులు అన్నారు, నియామకాలు అన్నారు, మరి ఇంకా నీళ్ళు అన్నారు. మరి నీళ్ళు ఎక్కడ పోయినాయా? గంగపాలన్నీ మొత్తం 3 సంవత్సరాలు కూడా కాలే కాళేశ్వరం కట్టేది కుంగిపోయింది. ఇవాళ కేసీఆర్ మాట్లాడుతా ఉన్నాడు, 10 సంవత్సరాలు ఏ రైతులు కూడా పరామర్శించని కేసీఆర్ ఇవాళ 8,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు గత 9 సంవత్సరాలలో. అంటే రోజుకింత రైతులు ఆత్మహత్య చేసుకుంటే కన్నా కనబడదు. కానీ ఇవాళ కట్టిన కాళేశ్వరం కూలిపోయింది.
అరే నేను గన్మెన్ దగ్గర తీసుకుపోయి నాగసేనకి ఇస్తా.
మరి అక్కడ నీళ్లు నిలిపే పరిస్థితి లేదు. 30 టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేసి మరి పంటలు ఎండిపోతుందంటే కాంగ్రెస్ కారణం అంటాడు. కాంగ్రెస్ పార్టీ కాబట్టి కరోనా వచ్చిందా? ఇంతకుముందు ఏం మాట్లాడారు?
ఓ అన్నా.
కాంగ్రెస్ వాళ్ళు వస్తే కరెంట్ ఉండాలి, కాంగ్రెస్ వాళ్ళు వస్తే మరి పెన్షన్ రాదు, కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇంకేం రాదని చెప్పి ఇవాళ కరెంట్ ఉండాలి. రైతులారా మీరు చెప్పండి, ఇవాళ రైతులకు 24 గంటలు కరెంట్ ఇస్తా ఉన్నాం. రైతులకు మనం పంట నష్టపోతే 10,000 రూపాయలు పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పి 2 రోజుల్లోనే ప్రకటించడం జరిగింది. ఇది ఈ విధంగా ఉంటే ఇలా కేసీఆర్ అంటున్నాడు పంట ఎండిపోవడానికి కాంగ్రెస్ కారణం అంట. అయ్యా, నువ్వు కట్టిన ప్రాజెక్టు కూలిపోవడం వల్ల, నువ్వు కట్టిన పెండింగ్ ప్రాజెక్టులు అన్ని కూడా అట్లనే ఉండడం వల్ల, అవినీతి వల్ల, ఇలా నాణ్యత లేకపోవడం వల్ల, ప్రాజెక్టు కంప్లీట్ కావడం వల్ల ఇవాళ కరువు వచ్చింది. కానీ కాంగ్రెస్ వల్ల కాదు. ఇవాళ ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు, బస్తాలలో పోయి ఎండిన పంటలు చూస్తా ఉన్నారు. ఇవాళ అంటున్నారంటే రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రైతుల గురించి టీఆర్ఎస్ మాట్లాడిందంటే మరి 8,000 మంది రైతులు ఆత్మ ఏమో చనిపోయిన రైతులు. ఇవాళ ఒక రైతులే కాదు, యువకులు చనిపోయిండు.
నిరుద్యోగంతో మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే 3 నెలల్లో 30,000 మందికి మనము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నిధుల పరిస్థితి చూస్తా ఉంటే మొత్తం చిప్పచేతికి ఇచ్చిపోయిండు. రాజుల పైసా రాళ్ళపాలు అంటే మరి కేసీఆర్ ప్రజల పైసలు గంగపాలు వేసి ఇవాళ 7 లక్షల రూపాయల అప్పు మన తెలంగాణకి ఇచ్చి మన చిప్పచేతికి ఇచ్చి ఇంకా ఇలా మాట్లాడుతా ఉన్నారు, మేము బంగారు పల్లెంలో తెలంగాణ ఇచ్చామని. ఇక కేటీఆర్, హరీష్ రావు ఏం మాట్లాడుతుందో, అధికారం కోల్పోయిందని మరి మతి స్థిమితం లేకుండా పిచ్చోళ్ళలాగా అలా చెల్లెలు ఎట్లా జైలుకు పోయింది, మాకు కూడా అక్కడ ఖాళీ ఉందని జైలు, మరి మేము కూడా పోవాల్సి వస్తుంది అని చెప్పి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటా ఉన్నారు 8 సీట్లు అది పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వానికి కూలగొడతామని చెప్పి. అయ్యా, ఎవరితో ఎట్లా కూలగొడతావు? 8 మందితో ఎట్లా కూలగొడతావు? అవసరం ఉంటే మేము టీఆర్ఎస్ కలిసి మరి ఇంకేదో కుట్రలు అని వేరే రాష్ట్రాలు వేసేది ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబెట్టేటువంటి కాంగ్రెస్ పార్టీని కూలగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చేరికైనటువంటి అందరు నాయకులు కూడా మీరందరూ కూడా ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు, మరి జడ్పీటీసీలు చేసిన వాళ్ళు, ఇంతకుముందు సర్పంచులు చేసిన వాళ్ళు, సింగిల్ విండో చైర్మన్ చేసిన వాళ్ళు చాలా నిధిదారులు ఇలా పెద్ద ఎత్తున మన పార్టీలో రావడం జరిగింది. మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా, మీకు కూడా సరైన గుర్తింపు ఉంటుంది. కానీ మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మాతో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మీకంటే కూడా ఇంపార్టెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళే మాకు మొదటి నుండి దిక్కున్నారు కాబట్టి వాళ్ళు ముందు బెంచ్లో కూర్చుంటారు, మీరు వెనక బెంచ్లో కూర్చుంటారని చెప్పక తప్పట్లేదు. ఇవాళ చాలా కొత్త వాళ్ళు వస్తే ఏమవుతుందో మా పరిస్థితి, మరి మా పాత వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అనుమానాలు ఉన్నాయి. అలాంటివి అవసరం లేదు. నేను ఒక ఉద్యమకారుడిగా నేను మీకు అందరూ కూడా 5-6 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినాక మీకు మీ కష్టాలు తెలుసు. నేను కూడా కష్టపడ్డా, అన్ని రకాల కష్టపడితేనే మీ దయతో ఇవాళ ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి కార్యకర్తల కష్టం ఎప్పుడు కూడా అది కాదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుండెల్లో ఉంటారు. మీరు చేయబట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాకపోతే ఇలా టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి, బీజేపీ వాళ్ళు చేసేటువంటి కుట్రలు ఏదైతే ఉన్నాయో దాన్ని తిప్పికొట్టడానికి మన పార్లమెంట్ లో ఘన విజయం సాధించడానికి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా దగ్గర తీసుకొని ఎవరైతే మరి బీజేపీకి టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఇవాళ మేము పనిచేసి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తే మన వాళ్ళను మనం అందరం కూడా కలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే మాకు 22,000 కాదు, నీ సోనియమ్మ మాట ఖచ్చితంగా 100 రోజుల్లో అమలు పరుస్తామని చెప్పినప్పుడు మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనం ఆదరించి మనకు భారీ మెజార్టీతో మనం గెలిపించడం జరిగింది. ఇవాళ మనం చూసాం, డిసెంబర్ 7వ తారీఖు నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే అదే రోజు మొట్టమొదటి రోజు మరి 6 గ్యారంటీల సంతకం చేయడం జరిగింది. సంతకం చేసిన తర్వాత చట్టబద్ధత తీసుకురావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మరి మనం ప్రజాపాలన పేరు మీద అధికారులను మరి గ్రామాలకే పంపించి మరి అభయహస్తం అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. మరి అధికారం రాగానే మరి 9వ తారీఖు మన తెలంగాణకి ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మనము మన మహిళా సోదరులు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయించుకొని ఇవాళ 3 నెలల తర్వాత దగ్గర దగ్గర 30 కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకము 10 లక్షలకు మనం పెంచుకున్నాం. పేదవానికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందాలా? మరి అదేవిధంగా ఏదైనా మెదడుకు ఆపరేషన్ కావాలన్నా, గుండెకు ఆపరేషన్ కావాలన్నా, ఇంకా ఏ పెద్ద ఆపరేషన్ కావాలన్నా కానీ జేబు నుండి డబ్బులు పెట్టుకోకుండా 10 లక్షల వరకు పెంచి కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఇవాళ మనమే ఇక్కడ నరపల్లిలో జీరో కరెంటు బిల్లు కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ నాకు తెలిసి డిచ్పల్లి మండలంలో అన్ని గ్రామాలలో ప్రతి హౌస్ వరకు జీరో కరెంటు బిల్లు మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇలా 500 రూపాయలకే సిలిండర్. అదేవిధంగా మనం మొన్న ఈ జిమ్ఖానా గ్రౌండ్లో, పరేడ్ గ్రౌండ్లో మహిళా సశక్తి పేరు మీద 1,00,000 మంది మహిళలతోని మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్క మహిళా గ్రూపుకు 10 లక్షల రూపాయలు రుణం ఇస్తూ, అది కూడా జీరో వడ్డీ పేరు మీద, మహిళా సశక్తి పేరు మీద మనము 1,00,000 కోట్ల రూపాయల రుణం ఇవ్వడానికి కూడా ఒక సంకల్పం తీసుకుంటుంది ప్రభుత్వం. అదేవిధంగా పేదలకు ఇల్లు కావాలని చెప్పి మరి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 నుండి 4,500 వరకు ఇల్లు ఇస్తామని చెప్పి కూడా మనం ఆల్రెడీ ప్రచారం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఈ ఎన్నికల కోడ్ రాగానే మళ్ళీ అధికారులు మీ దగ్గరకు వస్తారు, మీరు అభయాస్తంలో ఇచ్చినటువంటి అప్లికేషన్లు పరిశీలిస్తారు. తప్పకుండా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా విడతల వారిగా ఇల్లు ఇచ్చే కార్యం కూడా జరుగుతూ ఉంది. ఎంపీటీసీలు చేసిన వాళ్ళు, ఇంతకుముందు సర్పంచులు చేసిన వాళ్ళు, సింగిల్ విండో చైర్మన్ చేసిన వాళ్ళు చాలా నిర్విధారులు ఇవాళ పెద్ద ఎత్తున మన పార్టీలోకి రావడం జరిగింది. మీకు అందరూ కూడా తెలియజేస్తారు, మీకు కూడా సరైన గుర్తింపు ఉంటుంది. కానీ మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మాతో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఖచ్చితంగా మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళే మాకు మొదటి నుండి దిక్కున్నారు కాబట్టి వాళ్ళు ముందు బెంచ్లో కూర్చుంటారు, మీరు వెనుక బెంచ్లో కూర్చుంటారని చెప్పక తప్పట్లేదు. ఇవాళ చాలా వేళ కొత్త వాళ్ళు వస్తే ఏమవుతుందో మా పరిస్థితి, మరి మా పాత వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అనుమానాలు ఉన్నాయి. అలాంటివి ఏం అవసరం లేదు. నేను ఒక ఉద్యమకారునిగా, నేను ఒక మీకు అందరూ కూడా 5-6 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినాక మీకు మీ కష్టాలు తెలుసు. నేను కూడా కష్టపడ్డా, అన్ని రకాల కష్టపడితేనే మీ దయతో ఇవాళ ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి కార్యకర్తల కష్టం ఎప్పుడు కూడా అది కాదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుండెల్లో ఉంటారు. మీరు చేయమంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాకపోతే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి, బీజేపీ వాళ్ళు చేసేటువంటి కుట్రలు ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టడానికి మన పార్లమెంట్లో ఘన విజయం సాధించడానికి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా దగ్గర తీసుకొని ఎవరైతే మరి బీజేపీకి టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఇవాళ మేము పనిచేసి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తే మన వాళ్ళను మనం అందరం కూడా కలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే నాకు 22,000 మెజార్టీ వచ్చింది. ఇవాళ జీవనన్నకు మనం 50,000 మెజార్టీ ఇవాళ. ఇంతకుముందు కంచడి గంగన్ అన్నాడు, ఇంతకుముందు కంచడి గంగన్ అన్నాడు, డిచ్పల్లి మండలంలో 10,000 మెజార్టీ ఇస్తాం సార్ మన కాంగ్రెస్ పార్టీకి, అది మా బాధ్యత, అది మా పార్టీ మన నాయకుల యొక్క బాధ్యత అని చెప్పడం జరిగింది. నిజంగా ఇలా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఈ పార్టీ మన మండల నాయకులకు, పెద్దలు గంగాధర్ కానీ, అమృతపురి గంగాధర్ కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ శాంసంగ్ గారు కానీ, వాళ్ళు చాలా కష్టపడి వారం రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీకందరూ కూడా తప్పకుండా మీ స్థానం మీకు ఉంటుంది. మీరు ఏమి అపోహలు అనుమానాలు వద్దు. మనకి ఇప్పుడు ముఖ్యంగా మన ముందున్నది మనము ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో తర్వాత రాబోయే కాలంలో ఇప్పుడు 6వ తారీఖు నాడు మన పెద్దలు రాహుల్ గాంధీ గారు 5 గ్యారంటీ పథకాలను అమలు చేయబోతా ఉన్నారు. కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఉందో దాన్ని మనము గడప గడపకు తీసుకొని పోయి ప్రతి ఓటర్ను ఎడ్యుకేట్ చేసి, ప్రతి మహిళను ఎడ్యుకేట్ చేసి, మరి మా ఎన్నికల్లో మనం ఎట్లయితే పనిచేసామో అంతకంటే ఎక్కువగా నెల రోజులు నాకు తెలిసిన పంటలు కోతకొచ్చినాయి, మరి ఎండాకాలం ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం పొద్దున సాయంత్రము మరి ఖచ్చితంగా మనం డూర్ ఇంటింటికి వెళ్ళి మన పార్టీ ఎజెండాను తీసుకుపోయి నాకంటే ఎక్కువ మెజారిటీ మరి జీవనానికి ఇవ్వాలి. మీరందరూ ఒక నెల రోజులు తప్పకుండా కష్టపడాలి. మన కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి ఎవరు కూడా అన్యాయం లేదు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే టీఆర్ఎస్ లేవని, టీఆర్ఎస్ టైర్లు 4 టైర్లు పంక్చర్లు అయినాయి. డ్రైవర్ ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో మంచాన పడ్డాడు. ఇక మన దగ్గర అయితే అయ్యా కొడుకులు పరారులో ఉన్నాడు, ఏడున్నాడో తెలియదు, ఏడ తింటురో ఏడ అంటురో, మరి వస్తున్నారా పోతున్నారా ఏందో ఫామ్ హౌస్లో అంటురో తెలియదు, పబ్లిక్ అయితే తిరుగుతలేరు. వీళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు. ఇక బీజేపీ అయితే ఏం చేసింది లేదు, చేయబోయేది కూడా ఏమీ లేదు. మనం చూసినాం గత 10 సంవత్సరాల కేసీఆర్ కూతురు ఉందని చెప్పి కవితను గెలిపిస్తే ఏమైంది, ఆమె హాయ్ బాయ్ అంటే ఇంటికి పంపించింది, ఇలా జైలుకు పోయింది. ఇక అరవింద్ వచ్చిండు, ఏదో పాపము మరి బీజేపీ అంటున్నాడు, కొత్త గెలుస్తా అంటున్నాడు, మన సీనన్న కొడుకు కాదని చెప్పి మనం అందరం కూడా చూసి చూడినట్టుంటే గెలిచిండు. ఇలా ఏమైంది, 5 ఏళ్ల తర్వాత ఏ కాంగ్రెస్ ఏంది, నువ్వు పుట్టినవే కాంగ్రెస్, నీ రక్తమే కాంగ్రెస్, వేసుకునే బట్టలు ఉండే ఇల్లు కాంగ్రెస్. ఇలా కాంగ్రెస్ గురించి మాట్లాడే తర్వాత అరవింద్కు లేదు. 5 ఏళ్ళైంది కొడుకా, నువ్వు కూడా అందరి ప్రజలను మోసం చేసావు, పశువు రైతులను మోసం చేసావు. నువ్వు చెప్పే వాళ్ళు నేను ప్రజాముఖంగా అడుగుతా ఉన్నా, 5 ఏళ్లలో నువ్వు నిజామాబాద్ పార్లమెంట్లో ఏం పని చేసావు, నువ్వు ఒక వైట్ పేపర్ ఇష్యూ ఏమంటే మాట్లాడతలేడు. మరి ఇలా దేనికైనా మళ్ళీ ఓట్లేసుడు తప్పనిసరిగా నేను చెప్తాను, కవితకు కట్టిన గతే అరవింద్ నీకు పడుతుంది, ఇంటికే నువ్వు ఇంకా మళ్ళీ పార్లమెంటుకు పోయేది లేదు. మాకు నిజామాబాద్ ప్రజలు నిజంగా చాలా విఘ్నులు, వినూత్నమైన నిర్ణయం తీసుకుంటారు. కవితను ఓడగొట్టిందంటే మొత్తం అసలు తెలంగాణ ఆశ్చర్యపోయారు, కేసీఆర్ కూతురు ఏంది ఓడిపోవడం ఏందని. అది నిజామాబాద్ వాళ్ళ దెబ్బ. మరి వాళ్ళ అరవింద్ కూడా తప్పక ఆశాభంగం కలుగుతుంది. మనము రాబోయే కాలంలో ఈ నెల రోజులు కష్టపడి మరి ఇంకా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా. మన సోనియా గాంధీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫుల్ఫిల్ చేసి మనం సోనియా గాంధీ గారికి కానుక ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం సమయం తక్కువ ఉంది కాబట్టి.
ఇంకా పెద్ద జీవన్ రెడ్డి గారు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మనము ముగించుకుందాం. అందరం కూడా సరిపోయే భోజనాలు దయచేసి మీరు అందరూ కూడా మరి.